ప్రతి ఇంట్లో నిత్యావసరంగా వాడే వంట నూనెల రేట్లు అమాంతం పెరగడం సామాన్య ప్రజలను తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. లీటర్ ఆయిల్ ప్యాకెట్పై 20 రూపాయలకు పైగా ధర పెరగడంతో సామాన్య మధ్యతరగతి ప్రజల జేబులకు చిల్లులు పడే పరిస్థితి నెలకొంది. ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా వంట నూనెల ధరలపై మరింత సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఒక్కసారిగా ఆయిల్ రేట్లు అయితే పెరిగిన పరిస్థితి ఉంది. నిత్యావసరంగా వాడుకునేటటువంటి ఆయిల్ ఏదైతే ఉందో వంటకు వాడుకునే ఆయిల్ రేట్లు పెరగడంతో సామాన్య ప్రజలైతే గగ్గోలు పెడుతున్నారు. ముఖ్యంగా 40 నుంచి 50 వేలు జీతం వచ్చే మధ్యతరగతి ప్రజలకైతే చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. 20 నుంచి 30 రూపాయలు ఒక్కొక్క ప్యాకెట్కి పెరగడంతో అవి కొనాలంటే కూడా కొనలేని సిచ్యువేషన్ ఏర్పడుతుంది. గత 3 నెలల కాలంలో దాదాపుగా 4 సార్లు రేట్లు పెరగడం జరిగింది. నిత్యావసరంగా కర్రీస్కి ఆయిల్ అనేది లేకుండా కర్రీ చేయని పరిస్థితి. ఈ నేపథ్యంలో రేట్లు పెరగడంతో కొంత సామాన్యులకైతే జేబులకు చిల్లు పడుతుందని చెప్తూ కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి ఒక సూపర్ మార్కెట్లో కొంతమంది కస్టమర్స్ ఉన్నారు. సార్, ఎట్లా చూస్తారు ఈ రేట్లు పెరగటాన్ని?
రేట్లు పెరగటం కోసం ఎలక్షన్లు వచ్చేసరికల్లా ఉచిత పథకాలు పెట్టేసి అడ్డగోలుగా హామీలు ఇవ్వటం, హామీలు ఇచ్చి చేతగాక మళ్ళీ నిత్యావసర వస్తువుల మీద రేటు పెంచేసి జనాన్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు ఏది కొనాలన్నా కూడా ఒక 1000 రూపాయలు తీసుకొస్తే ఒక వారం రోజులు కూడా సరిపోవట్లేదు సరుకులు. గతంలో అయితే చాలా చక్కగా ఉండేది. ఇప్పుడు విపరీతంగా హామీల వల్లే అన్ని నిత్యావసర వస్తువులు పెరుగుకుంటూ పోతుంది. కేంద్ర ప్రభుత్వం అంతే, రాష్ట్ర ప్రభుత్వం అంతే, దేశం మొత్తం అంతే అతలాకుతలం అవుతుంది. ఈ రేట్లు మొత్తానికి తగ్గిపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే చాలా చోట్ల మనం చూస్తున్నాం నిత్యావసరంగా వాడే వస్తువులే ఎక్కువ రేట్లు పెరుగుతున్నాయి సార్, దీన్ని ఎట్లా చూస్తారు?
నిత్యావసర వస్తువులే మెయిన్, ఎందుకంటే ఇది లేని బతకలేరు జనం. దీనికోసం ప్రతిదీ కూరగాయల కాడ నుంచి నిత్యావసర ప్రతిదీ కూడా పెంచుకుంటూ పోయి వాటి మీద వచ్చే జిఎస్టీలు కట్టుకుంటా మా డబ్బులతోనే మళ్ళీ మాకు ఇట్లా చేస్తాను. ఉచితాలు తగ్గించుకొని ఈ నిత్యావసరాల మీద తగ్గించే ఇంకా చాలా మంచిది.
మరి కొంతమంది ఉన్నారు అర్థం ఏం కొనడానికి వచ్చిన ఆయిల్ రేట్ ఎట్లున్నాయి చూసినావా?
ఆయిల్ రేట్ చూశానండి. అది అధికంగా, చాలా అధికంగా ఉన్నాయి. నెలలో 4 సార్లు పెంపొందించడం వల్ల సామాన్య వ్యక్తులు కొనలేని పరిస్థితిలో ఉన్నాము. ఇలా ప్రతిసారి పెంచుకుంటూ పోతే మేము మధ్యతరగతిలో జీవిస్తున్న వారు కొనడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. ఇంతకుముందు చాలా వరకు సామాన్లు కొనుక్కోవడానికి గుండె మీద చేయేసుకొని కొనుక్కోవడానికి వచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు పెరగడంతో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇది దీనిపైన దృష్టించి రేట్లు తగ్గించాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
ఇది మనం చూడొచ్చు, సాధారణంగా ఈ ఆయిల్ ప్యాకెట్ లేనిదే ఇంట్లో ఏ పని కాదు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో ఈ ఆయిల్ ప్యాకెట్ కొనాలంటే కూడా ఇబ్బంది అవుతున్న పరిస్థితి కనపడుతుంది. 130 పైచిలకే ప్యాకెట్ రేట్లు పెరిగాయి. మినిమం ఒక 15 నుంచి 20 రోజులు మాత్రమే వస్తుంది ఇంత పెట్టుకుంటే. దీంతో పాటుగా నిత్యావసరంగా ఇంట్లో వాడేటటువంటి ఫంక్షన్లకు వాడేటటువంటి ఆయిల్స్ అన్నీ కూడా ఒక్కసారిగా రేట్లు పెరగడంతో సామాన్యుల పరిస్థితి అయితే అగమ్యగోచరంగా మారింది. దీనికి దళారులే కారణమవుతున్నారా, లేక మార్కెటింగ్కి సంబంధించినటువంటి కొన్ని మధ్యవర్తుల వల్ల రేట్లు పెరుగుతున్నాయా, లేక ప్రభుత్వమే ట్యాక్సుల రూపంలో పెంచుతున్నా తెలియట్లేదని చెప్పి సామాన్యులు అయితే గగ్గోలు పెడుతున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కేవలం గణేష్తో కిరణ్, ఖమ్మం.
మొత్తానికి చూసాం కదా, కేవలం తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా కూడా వంట నూనెల ధరలు విపరీతంగా పెరిగి సామాన్యులను బెంబేలెత్తిస్తున్నాయి. నూనె ప్యాకెట్ అంటేనే భయపడే స్థాయికి తీసుకొచ్చాయి. కేవలం వంట నూనె ధర పెరగడంతోనే సరిపోదు, దానికి కనెక్టెడ్గా మిగతా వాటి ధరలు కూడా పెరగడం జరుగుతూ ఉంటుంది, జస్ట్ లైక్ పెట్రోల్ హైక్ లాగా. ఇవే ధరలు ఇలాగే కంటిన్యూ అయితే మేము కొనలేము, మేము జీవించలేమంటూ కూడా ప్రజలంతా ముక్తకంఠంతో చెప్తూ ఉన్నారు. సో ఇది ఇవాల్టి స్పెషల్ లైవ్ డ్రైవ్.